ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో ఏం జరుగుతుంది ప్రస్తుతం అంటే, లక్కీగా పోలీసుల దగ్గర నుంచి బాలా అయితే తప్పించుకున్నాడు. కానీ ఇక్కడ మనం గమని గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు కావేరి, బాల, చిన్ని ఇంకా కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు. అయితే వీళ్ళు డేంజర్ జోన్ నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఆ మా సత్యం బాబుని చంపింది బాలరాజు కాదని, తను చంపింది అంటే బాలరాజుని చంపింది దేవా అన్న విషయాన్ని ఎలాగోలా ఎవరో ఒకళ్ళు బయట పెట్టాలి. లేకపోతే అటు పోలీసుల చేతికి కానీ ఇటు దేవా చేతికి కానీ ఖచ్చితంగా బాలా ఎదుర్కొంటాడు. అయితే తను ఫస్ట్ చంపలేదు అన్న నిజం తెలియాలన్నమాట. అయితే అక్కడ ఏమవుతుంది, ఏం జరిగింది అనేది కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక ఊహించని ట్విస్ట్ అయితే జరుగుతుందన్నమాట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా వీళ్ళు అడవిలో ఉంటారు కదా, అడవిలో ఉన్నప్పటికీ వీళ్ళకి ఒక కుటుంబం అయితే ఆశ్రయ ఆశ్రయిస్తుందన్నమాట. అంటే వాళ్ళు అడవిలో ఉండడానికి వాళ్ళు ఒప్పుకుంటారు. సో అడవిలో ఉండడానికి ఒప్పుకున్నప్పటికీ కూడా దేవా మాత్రం అటు పోలీసుల్ని అలాగే ఇటు వాళ్ళ మనుషుల్ని ఎలాగైనా సరే బాలరాజుని పట్టుకోండని, వీలుంటే అక్కడ చిన్ని కావేరి కనిపించిన వేసేయండి అంటూ ఆర్డర్స్ పురమాయిస్తారు. అయితే నిజానికి ఆ రోజు ఏం జరిగింది, సత్యంబాబు చనిపోయిన రోజు సత్యంబాబు ఆవేశంగా అక్కడ దేవా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. దేవా వాళ్ళ ఇంటికి వెళ్తే దేవాకు ఫోన్ చేసిన దేవా మనుషులు మిమ్మల్ని ఎవరో కలవాలనుకుంటున్నారు అంటే నా దగ్గరికి తీసుకురా అని చెప్పేసి ఒక గోడౌన్కి తీసుకువెళ్తారు. అయితే అక్కడ ఏం జరిగింది అనేది కనుక మనం చూసినట్టయితే మనకి సాక్ష్యాలు ఆధారాలు ఏమీ లేవు. కానీ బాలా మటుకు ఇప్పుడు పద్నాలుగేళ్ళు జైలు శిక్ష అనుభవిస్తే ఇంకా సీరియల్లో ట్విస్ట్ ఏముంటుంది ఫ్రెండ్స్. ఇప్పటికే సత్యం బాబుని సీరియల్లో నుంచి తీసేశారు, క్యారెక్టర్ క్లోజ్ అయిపోయింది. సో ఇంకా ఇప్పుడు తన క్యారెక్టర్ క్లోజ్ అయిపోయినా కూడా బాలరాజు ఖచ్చితంగా కావేరి చిన్నీలకి అండగా ఉండాలి అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఎప్పుడైతే వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడ ఈ గోడ గోడౌన్కి తీసుకొచ్చారో అప్పుడు ఒక సిగ్నల్ పోస్ట్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ దొరుకుతుందన్నమాట. అయితే నిజానికి బాలరాజు అడవిలో ఉన్నాడు కదా, ఈ విషయాన్ని లాయర్ హరిశ్చంద్రకి చెప్తాడనమాట. నేను ఇట్లాగా అడవిలో ఇరుక్కుపోయాను, నన్ను చంపేద్దామని పోలీసులు తీసుకొచ్చారు, ఎలాగైనా సరే నాకు సత్యం బాబుని చంపిన సాక్ష్యాధారాలు కావాలి అని అంటాడనమాట. అంటే అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు వీడ ఇతను ఏమంటాడంటే లాయర్ హరిశ్చంద్ర, ఒక పని చేద్దాము, హత్య జరిగిన చోటికి మనం వెళ్తాము, అక్కడ ఏదైనా ఆధారం దొరుకుతుందేమో చూద్దాము అంటాడనమాట. అయితే అలాగా వాళ్ళు ఏం చేస్తారంటే వెళ్తూ ఉండగా వాళ్ళకి సీసీటీవీ ఫుటేజ్ అనేది కనబడుతుంది అనమాట. సీసీటీవీ ఫుటేజ్ కనబడితే అంటే ఫుటేజ్ కనపడదు, సీసీటీవీ ఉన్నట్టు తెలుస్తుంది. అప్పుడు బాలాకు ఒక ఐడియా వస్తుంది, ఎలాగైనా సరే సీసీటీవీ ఫుటేజ్ కనుక తీసుకుంటే సత్యంబాబు అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు, ఎలా వెళ్ళాడు అనేది తెలుస్తుంది అనేది బయటపడుతుంది అనమాట. అయితే సత్యంబాబు ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అంటే ఫస్ట్ దేవా ఇంటికి వెళ్ళి తర్వాత అక్కడి నుంచి గోడౌన్లో తన వాళ్ళ మనుషులు అంటే దేవ వాళ్ళ మనుషుల కార్లో ఎక్కాడన్న విషయం తెలియదు కదా బాలరాజుకి. సో అక్కడున్న వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి సీసీటీవీ ఫుటేజ్ అడిగితే దానిలో మొత్తం సత్యంబాబు ఎక్కడికి వెళ్ళాడు, ఎలా వెళ్ళాడు మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో బయటపడుతుంది అనమాట. అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్ని ఎలాగైనా సరే ఇతను తీసుకోవాలనుకుని దాన్ని మాయం చేసేస్తాడు బాలరాజు. చేసేసిన తర్వాత ఇక అక్కడ ఆ ప్రదేశంలో ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అని చూస్తాడనమాట. ఈలోపు చిన్ని అలాగే చిన్ని చిన్ని దగ్గరికి చిన్ని లాయర్ దగ్గరికి వెళ్ళి ఎలాగైనా సరే మా నాన్నని కాపాడండి అని అంటూ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు బాలరాజు ఏం చేస్తాడంటే ఘటన జరిగిన చోట అంటే లోపలికి వెళ్ళిన చోట ఏమైనా దొరుకుతాయేమో అని వెతుకుతూ ఉంటే అక్కడ ఆ రక్తపు మరకలు ఉంటాయన్నమాట. సత్యంబాబు రక్తం మరకలు ఉంటాయి. అలాగే అక్కడ ఒక రాడ్ ఉంటుంది. ఒక రాడ్ మీద అక్కడ ఆ ఇతను ఉన్నాడు కదా దేవా, దేవా వేలి ముద్రలు ఉన్నాయేమో చూడమని చెప్పేసి లాయర్కి చెప్తాడు. అయితే లాయర్ ఏం చేస్తాడంటే అక్కడ గవర్నమెంట్ వాళ్ళకి అప్పచెప్తే ఖచ్చితంగా వాళ్ళు దేవ మనుషులేనని చెప్పేసి ఏం చేస్తాడంటే బయట ఫోరెన్సిక్ రిపోర్ట్ ద్వారా తెలుసుకుంటే దానిపైన దేవ వేలి ముద్రలు ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఇది ఎలాగైనా బయట పెట్టాలి అని అనుకుంటాడు. కానీ ఎలాగా అటు పోలీసులు ఇటు లాయర్లు అందరూ కూడా దేవ మనుషులే. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మొత్తం అన్ని సాక్ష్యాలు తారుమారు చేసేస్తారనమాట. సో అందుకనే పగడ్బందీగా ఆ సాక్ష్యాలన్నీ తన దగ్గర పెట్టుకుని ఇక ఎలాగైనా సరే దేవాన్ని ఎదురు దెబ్బ కొట్టాలని ఫిక్స్ అవుతాడు. సీసీటీవీ ఫుటేజ్తో పాటుగా అక్కడున్న విషయాలన్నింటినీ కూడా గమనిస్తాడనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.